నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం.
రాయలసీమ ఎత్తిపోతల పథకంపై Sharmila fire, jagan బాబు ఇద్దరు సీమ ద్రోహులే అని ఘాటు విమర్శలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో జరిగిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ congress కమిటీ చీఫ్ వైఎస్ షర్మిలా రెడ్డి రాయలసీమ ఎత్తిపోతల పథకం అంశంపై వైసీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. రాయలసీమ ప్రయోజనాల విషయంలో రాజకీయ పార్టీలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయని ఆమె ఆరోపించారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద వైసీపీ ఆందోళన చేస్తామని ప్రకటించడం హాస్యాస్పదమని Sharmila పేర్కొన్నారు. ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ప్రాజెక్టు పూర్తి చేయని వైసీపీకి ఇప్పుడు ఉద్యమాల పేరుతో మాట్లాడే నైతిక హక్కు లేదని ప్రశ్నించారు. రాయలసీమ అభివృద్ధి, నీటి ప్రాజెక్టుల విషయంలో స్పష్టమైన కార్యాచరణ అవసరమని, మాటలతో కాదు పనులతో న్యాయం చేయాలని షర్మిలారెడ్డి డిమాండ్ చేశారు.
కరువు పని అంటారు. ఆ పథకం కూడా ఎంతో మంది ఆడవాళ్లకు సైతం భరోసాను కలిగించిన పథకం. కష్టార్జితం, కష్టం చేసుకుంటే పనికి వెళ్తే ఆ పనికి జీతం వస్తే, వేతనం వస్తే దాంతో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బిడ్డలు బ్రతికించుకున్న రోజులు. ఈ రోజు వరకు కూడా కరువు పని జరుగుతూనే ఉంది. కానీ ఆ రోజు జరిగిన కరువు పనికి ఈ రోజు జరుగుతున్న కరువు పనికి చాలా తేడా ఉంది. ఇందాక ఆ మహిళలు చెప్పినట్టుగా కరువు పనికి పేమెంట్లు సరిగ్గా ఇవ్వటం లేదు. ఇందాక తను చెప్పినట్టుగా కావాల్సినంత పని ఇవ్వటం లేదు. వంద రోజు ఇవ్వాల్సి ఉంటే వంద రోజులు ఇవ్వటం లేదు. ఇంతకు ముందు చెప్పినట్టుగా లంచాలు తీసుకుంటున్నారు. ఇంకొక రహీం భాయ్ చెప్పినట్టుగా పెద్ద పెద్ద స్కాములే చేస్తున్నారు. జేసీబీలు పెట్టి ఉపాధి హామీ అని చెప్పి ఆ డబ్బులు దొంగతనం చేయటానికి ఇలా ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా congress పార్టీ ప్రవేశపెట్టిన ఈ గొప్ప పథకం congress పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు బ్రహ్మాండంగా జరిగింది. ఆ రోజుల్లో అసలు ఆటో ఛార్జీలు కూడా మజ్జిగ, మంచినీళ్లు, ఒక టెంట్ వేసి చిన్న బిడ్డలను చూసుకోవడానికి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. మరి ఈ రోజు అవేవైనా ఉన్నాయా అంటే ఎక్కడ అడిగినా కూడా, ఏ ఊర్లో ఏ జిల్లాలో ఎక్కడ అడిగినా కూడా అవేవీ లేవమ్మా, మా పనికి వేతనం ఇవ్వడమే కష్టమైపోయింది, అది కూడా రెండు నెలలకో మూడు నెలలకో పడుతుంది అని చెప్తున్నారు. ఇంత నిర్వీర్యం చేస్తున్నారే ఉపాధి హామీ పథకం. ఎందుకో తెలుసా? కారణం ఒకటే, కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు ఇస్తది ఉపాధి హామీకి. కేంద్ర ప్రభుత్వానికి సంవత్సరానికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఉపాధి హామీకి. ఎంతో కోట్ల మంది ప్రజలకు దేశంలో మొత్తము ఉపాధి హామీ డబ్బులు ఇవ్వడానికి. కానీ ఉపాధి హామీకి డబ్బులు ఇస్తే అది నేరుగా పేదవాళ్ళకు పోతుంది తప్పితే బీజేపీ నాయకులకి, బీజేపీ బినామీలకి, బీజేపీ కార్పొరేట్ కంపెనీలకు ఏది మిగలటం లేదు. ఆ డబ్బులు మిగిల్చుకోవడానికే ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని మొత్తానికే నీరు గార్చాలి, వీలైతే ఎత్తేసేయాలి అని చూస్తుంది బీజేపీ ప్రభుత్వం.
ఈరోజు వైసీపీ అంటుంది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసము వాళ్ళు పోరాడతారట, వాళ్ళు ఉద్యమాలు చేస్తారట. వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు అన్న విషయం మర్చిపోయారు. ఆ ఐదు సంవత్సరాలు నిద్రపోయారు అన్న విషయం కూడా మర్చిపోయారు. ఇప్పుడే నిద్రలేశారు. ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కోసమని వీళ్ళు కొట్లాడతారట. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర వీళ్ళు వాదనలు వినిపించింది లేదు, ఆ కేసును గెలిపించింది లేదు. మోడీ దత్తపుత్రుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మోడీ దగ్గర పర్మిషన్లు తెచ్చుకుంది లేదు, ఆ ప్రాజెక్టు చేసింది లేదు. పోనీ అది చేయలేదు, హంద్రీనివా చేశారా? గాలేరు నగరి చేశారా? పోనీ జలయజ్ఞంలో ఏదైనా ప్రాజెక్టులు చేశారా? అసలు రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞంలో ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నవరత్నాలలో చేరుస్తున్నాం, ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారే, మరి ఎన్ని పూర్తి చేశారు? అసలు దానికే దిక్కు లేకుండా పోయింది. ఇప్పుడు ఉద్యమాలు చేస్తారట రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసం. ఇక చంద్రబాబు గారైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అవసరమే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. సంగమేశ్వర దగ్గర నుంచి కాదు, ఇప్పుడు ముచ్చ మర్ర దగ్గర నుంచి లేపుతాము అని అంటున్నారు. మరి ఏం చేస్తారు? అందరూ ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారే కదా, చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. మరి ఎవరైనా అప్పుడు ఎందుకు ఆలోచన చేయలేదు రాయలసీమ ప్రజల గురించి? ఇద్దరు రాయలసీమ బిడ్డలే కదా, మరి అప్పుడు ఎందుకు ఆలోచన చేయలేదు రాయలసీమను సస్యశ్యామలం చేయాలి అని? ఒక్కరికి కూడా లేదు మన రాష్ట్రంలో ప్రజల గురించి ఆలోచన చేయాలి అని. స్వప్రయోజనాల కోసం బీజేపీకి లొంగిపోయారు. అందుకే చెప్తున్నా, congress పార్టీ ఒక్కటే చిత్తశుద్ధితో నిబంధతతో ఉన్న పార్టీ కాబట్టే ఈ రోజు వరకు కూడా ప్రజల అంశాన్ని నెత్తికెత్తుకొని ఈ రోజు మీ ముందు నిల్చున్నాం. రాహుల్ గాంధీ గారు సోదర భావం కోసం, ప్రజాస్వామ్యం కోసం మూడు వేల ఎన్నో కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వాడు రాహుల్ గాంధీ గారు. అలాంటి వాళ్ళని నిలబెడితే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, మన రాష్ట్రానికి బ్రహ్మాండమైన రాజధాని వస్తుంది, మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. అన్ని మేలులు జరగాలి అంటే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఇది సాధ్యమవుతుంది. అందుకే చెప్తున్నా, ఎన్నో సమస్యలున్నాయి మన రాష్ట్రంలో, ఎన్నో సమస్యలున్నాయి. రైతులకు సమస్యలున్నాయి, గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు, నిరుద్యోగులకు సమస్యలున్నాయి, డిగ్రీలు పీజీలు చదువుతున్నారు, ఉద్యోగాలు రావటం లేదు, ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటి కోసం పోరాడాలి అంటే మీరు మాకు బలమేయాల్సిన అవసరం ఉంది. నిలబడతాం, మేము ప్రజల కోసం నిలబడతాం. మాతో మీరు కూడా చెయ్యి చెయ్యి కలిపి మీ సంక్షేమం కోసం పనిచేస్తున్న మమ్మల్ని ఆశీర్వదించండి. మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకానికి బీజేపీ పార్టీ ఆల్టర్నేటివ్ గా ఇంకొక పథకం తీసుకొస్తుంది, విబి గ్రామ్ అని. ఎలాగైతే మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా బీజేపీ నాయకుడు మోడీ చంపేస్తున్నాడు. గాడ్సేకి మోడీకి ఇద్దరికి పెద్ద తేడా లేదు, ఎందుకంటే ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయాలను చంపేస్తున్న వాళ్లే. అసలు congress పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పథకానికి ఎంతో మందికి భరోసా కలిగించింది, ఎందుకంటే అదొక హక్కు.
ఏ గ్రామంలోనైనా ఎవరైనా నాకు పని కల్పించండి అని అడిగిన పదహైదు రోజుల్లో గ్రామ పెద్దలు పని కల్పించాలి. అలా వంద రోజులు పని కల్పించాలి. సంవత్సరంలో పని చేసినందుకు పదహైదు రోజుల్లో బిల్లులు చెల్లించాలి. ఇది చట్టం చెప్తుంది. కానీ ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త చట్టంలో, బీజేపీ ఉపాధి హామీలో అసలు ఇంకా ఇవేవి హక్కుగా అడిగేదానికి అవకాశమే లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తారట ఎక్కడ ఏ పని చేయాలి అని, వాళ్ళు నోటిఫై చేస్తారట ఏ గ్రామంలో ఏ జిల్లాలో పని జరగాలి, ఎక్కడ పని జరగకూడదు, ఎప్పుడు జరగాలి, ఎప్పుడు ఆగిపోవాలి అని కేంద్ర ప్రభుత్వం చెప్తుందట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. అంతేకాదు, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో ఇంతకు ముందు ఉన్నట్టుగా గ్రామంలో పనులు జరిగేవి. గ్రామస్తులందరూ కూడి గ్రామ పంచాయతీల్లో ఈ పని గురించి ఏ పని చేస్తే బాగుంటుంది, మా ఈ గ్రామానికి మనకు రోడ్లు కావాలా, బావి కావాలా, చేనులో ఏమైనా గట్లు కావాలా, లేకపోతే పుడికలు తీయాలా, ఇలా గ్రామానికి ఏ పనులు కావాలో ఆలోచన చేసి గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసము ఉపాధి హామీ పథకాన్ని వాడేవారు, దానికోసం గ్రామస్తులు పనిచేసేవారు, దానికోసము డబ్బులు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా ఉండబోదు. బీజేపీ పార్టీ చెప్తుందట, మోడీ చెప్తారట ఎక్కడ పని చేయాలి అని. అంటే పక్కన ఒక రోడ్డు పనో లేకపోతే ఒక ప్రాజెక్టు పనో జరుగుతుంటే అది ఒక కాంట్రాక్టర్ కి ఇస్తే ఆ కాంట్రాక్టర్ కింద మీరందరూ వెళ్లి పని చేయండి అని బీజేపీ చెప్పబోతుందన్నమాట. అంటే ఇప్పుడు గ్రామంలో ఇక పనులు జరగవు, ఆ పక్కన కాంట్రాక్టర్ కి లేబర్ సప్లై చేసే యంత్రాంగాలుగా గ్రామాలన్నీ తయారైపోతున్నాయన్నమాట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. పెద్ద పెద్దగా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారే, congress పార్టీ తెచ్చిన ఈ ఉపాధి హామీ అయితే వంద రోజులే, మేము నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అని బీజేపీ పార్టీ ఇప్పటికే పోస్టర్లు హోర్డింగ్లు వేస్తుంది చాలా చోట్ల. వీళ్ళు చెప్తున్న నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అన్నది ఒక పెద్ద బూటకం. ఎందుకంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వము మన ఆంధ్ర రాష్ట్రంలో సగటున ఇచ్చింది కేవలం యాభై రెండు రోజులు పని మాత్రమే. వంద రోజులు కూడా ఇవ్వలేదు చట్ట ప్రకారం. వంద రోజులు పని ఇవ్వాలి అని చట్టం చెప్తున్నా వంద రోజులు ఎక్కడా ఇవ్వలేదు. సగటున ఎక్కడ చూసినా యాభై రెండు రోజులు మాత్రమే పని కల్పించింది గత సంవత్సరము కూటమి సర్కార్. మరి కనీసం యాభై రెండు రోజులు కూడా చక్కగా పని ఇవ్వలేని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తారంటే నమ్మొచ్చా? చట్ట ప్రకారం వంద రోజులు పని ఇవ్వాలి, కానీ ఇవ్వని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తామని చెవులో పూలు పెడుతున్నారు. ఈ నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అన్నది ఒక పెద్ద బూటకం, మోసం, అబద్ధం. నూట ఇరవై ఐదు రోజులు ముమ్మాటికి పని ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళకి యాభై రెండు రోజులు ఇవ్వడానికి కూడా ఇష్టం లేదు. ఇచ్చిన పనిని కూడా పేమెంట్లు ఇవ్వకుండా ఇప్పటి వరకు సతాయిస్తున్నారు. గత సంవత్సరంలోనే రెండు వేల ఇరవై ఐదులో మన రాష్ట్రంలోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఎనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులను తీసేశారు. నిజంగానే వీళ్ళకు నూట ఇరవై ఐదు రోజులు పని ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే పద్దెనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులు తీసేస్తారా? నిజంగానే వీళ్లకు నూట ఇరవై ఐదు రోజులు పనిచ్చే చిత్తశుద్ధి ఉంటే పూర్తి భారం ఇంతవరకు కేంద్రం భరిస్తుంటే దాన్ని ఇప్పుడు రాష్ట్రాల మీదికి తోస్తారా? ఇంతకు ముందు వంద శాతం కేంద్రమే పెట్టుకునేది ఉపాధి హామీ ఖర్చు మొత్తం. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టంలో కేంద్రం మొత్తం వంద శాతం ఖర్చు పెట్టుకోదట, కేంద్రం అరవై శాతమే ఇస్తుందట, రాష్ట్రాలు నలభై శాతం పెట్టుకోవాలట. ఇక రాష్ట్రం నలభై శాతం ఖర్చు ఉపాధి హామీకి పెట్టుకునే స్తోమత మన రాష్ట్రానికి ఉందా? ఇప్పటికే ప్రభుత్వ జీతాలు కూడా ఇవ్వటానికి చంద్రబాబు గారి దగ్గర డబ్బులు లేవు. ఇక ఉపాధి హామీ పెట్టుకుంటాడు అంటే మన చెవులో పూలు పెట్టినట్టే. ఇది వరకు ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యేది ఉపాధి హామీకి రాష్ట్రానికి కేవలం పనిముట్ల కోసం చిన్న ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు కేంద్రం భరించదు, మొత్తము రాష్ట్రమే పెట్టుకోవాలి అంటే దాదాపు ఐదు వేల కోట్లు పైమాటే. ఇక చంద్రబాబు ఇది పెట్టుకోడు, ఈయన పెట్టుకోలేదు కాబట్టి అరవై శాతం కేంద్రం పెట్టుకోవాల్సింది కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది వీళ్ళ కుట్ర. మొత్తానికి అందరూ కలిసి ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయాలని చూస్తున్నారు. ఇది చాలా అన్యాయమని congress పార్టీ ఈ రోజు ప్రశ్నిస్తుంది. మీ అందరి దగ్గర కూడా వచ్చి ఉపాధి హామీని కాపాడుకునే దిశగా మాలో చేయి చేయి కలిపి అందరము కలిసి పోరాటం చేయాలని మీ దగ్గర కోరటానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ congress పార్టీ తరఫున. ఉపాధి హామీ పథకం అన్నది ఎంతో మంది పేద వాళ్ళకి పనినిచ్చింది, కొన్ని డబ్బులిచ్చింది, ఆ కుటుంబాలను నిలబెట్టింది. కానీ కరువు ప్రాంతాలలో, రాయలసీమ లాంటి ప్రాంతాలలో కూడా ఉపాధి హామీ ఎత్తేస్తే, తీసేస్తే ఇక పని లేక ఆకలి చావులన్నా చూడాలి, లేకపోతే వలసలన్నా పోవాలి. ఇప్పటికే డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలు ఎంతో మందికి ఉద్యోగాలు రాక అల్లాడిపోతున్నారు. ఇక ఉన్న పని ఉపాధి హామీ పని కూడా పోతే ఇక ఆ కుటుంబాలన్నీ ఏం కావాలి? అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఉపాధి హామీని తీసేయటానికి వీల్లేదు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా నడిపించాలి. వీలైతే నాలుగు వందల రూపాయలు కూలీని కూడా గ్యారంటీగా చేయాలి. తప్పితే ఉన్న పనులను గాని, జాబ్ కార్డులను గాని, లేకపోతే గ్రామస్తులకి ఇప్పుడు ఇచ్చిన ఈ స్వతంత్రం గాని, గ్రామంలో చేసుకోగలిగిన పనులను వాళ్ళే నిర్ణయించుకునే స్వతంత్రం గాని జోలికి రాకూడదని congress పార్టీ డిమాండ్ చేస్తుంది. మీ అందరి తరపున ఈ ఒక్క సమస్యే కాదు, ఉపాధి హామీయే కాదు, ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, బిడ్డలకు ఉద్యోగాలైనా, రైతుల సమస్యలైనా ఈ రోజుల్లో చాలా సమస్యలున్నాయి. వీటన్నిటి మీద congress పార్టీ మీతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని మరొకసారి చెప్తూ, ఇంతమంది చేరి వచ్చినందుకు మరొక్కసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటుంది.